ఎండాకాలం వచ్చేస్తుంది కదా, పర్ఫెక్ట్ గా సగ్గుబియ్యం వడియాలను ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు.
రండి.
పప్పు సాంబార్లోకి చాలా బాగుంటాయి.
పప్పు
సగ్గుబియ్యం వడియాలు పెట్టడం కోసం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి.
ఒక
ఇవి లావువైన సన్నవైన ఏవైనా తీసుకోవచ్చు.
కూడా
మిక్సీ జార్లోకి వేసేసి బ్లెండ్ చేసుకోండి. సగ్గుబియ్యం మనకు నూకు నూకుగానే ఉంటుంది, మరి పౌడర్ గా 2 కప్పుల నీటిని పోసేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి.
ఉండదు. మంచి స్టవ్
స్టవ్ మీద గిన్నె పెట్టేసి 6 కప్పుల నీటిని పోసుకోవాలి.
ఒక
ఒక కప్పుకు 2 కప్పుల సగ్గుబియ్యంలో నీటిని పోసాం, 6 కప్పుల గిన్నెలో పోసాం, కరెక్ట్ గా సరిపోతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి.
రుతుంది.
సాల్ట్ ఎక్కువగా పట్టదు, హాఫ్ స్పూన్ వేసుకొని సరిపోతుంది.
కోండి. పచ్చి
పచ్చిమిర్చి జీలకర్రను గ్రైండ్ చేసేసుకుని వాటర్ లో యాడ్ చేసుకోండి. వాటర్ రోలింగ్ బాయిల్ అవుతూ ఉండగా సగ్గుబియ్యాన్ని ఒకసారి మిక్స్ చేసుకునేసి వాటర్ లో వేసేసుకునేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని 15 మినిట్స్ కుక్ చేసుకోండి.
కోండి. కోండి.
సగ్గుబియ్యం అనేది మనకు చిక్కబడుతుంది. కాటన్ క్లాత్ ను నీళ్ళల్లో తడిపేసి సగ్గుబియ్యం వడియాలను వేసేసుకోండి.
వన్ క్లాత్
కంప్లీట్ గా ఎండిపోతాయి. బ్యాక్ సైడ్ కొంచెం తడి చేసినట్లయితే వడియాలు ఇలా పర్ఫెక్ట్ గా ఒక రోజంతా మరలా ఎండలో పెట్టి సంవత్సరం పాటు స్టోర్ ఉంటాయి.
వస్తాయి. పెట్టుకోండి.
ఎండిన తర్వాత
ఫ్రై చేసుకుని పప్పు సాంబార్లోకి ఎంజాయ్ చేయండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.